ఎంతోమంది కష్టాలను గట్టెక్కించి కొన్ని వేల మంది కోరికలు తీర్చిన కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి ఏడు శనివారాల వ్రతం అయితే నేను చేసుకోవడం ఇది మూడోసారి అండి. నేను మొదటిసారి పూజ చేసుకున్నప్పుడు ఏడు వారాలు పూర్తవకముందే నేను అనుకున్న దానికంటే మంచి ఫలితం అయితే స్వామి ఇచ్చారండి. చాలామంది ఈ ఏడు శనివారాల పూజ అయితే చేసుకోవాలనుకుంటారు. వాళ్ళకంటే రకరకాల డౌట్స్ అయితే వస్తుంటాయండి. మొదట్లో నాకు కూడా వచ్చాయన్నమాట చేయాలనుకున్నప్పుడు. ఆ పిండి ప్రమిదలు విరగకుండా ఎలా చేసుకోవాలి, పూజ పూర్తయిపోయిన తర్వాత ఆ ప్రమిదలు ఏం చేయాలి, కలసం పెట్టాలా వద్దా, ఎన్ని దీపాలు పెట్టాలి, ఎన్ని ఒత్తులు వేయాలి, ఏ ఏ నైవేద్యాలు పెట్టాలి, పూజ అయిపోయిన తర్వాత ఎంతమందికి తాంబూలం ఇవ్వాలి, ఎవరికైనా భోజనం పెట్టాలా, ఇలా రకరకాల డౌట్లు అయితే ఉంటూనే ఉంటాయండి. ఈ పూజ ఎలా చేసుకోవాలి, నేను ఎలా పాటించాను అనేసి పూర్తి డీటెయిల్గా ఒక full video అయితే చేశానండి. ఆ వీడియో చూసారంటే మీకున్న డౌట్స్ అన్నీ కూడా పూర్తిగా క్లియర్ అయిపోతాయి. స్వామి అనుగ్రహం పొందాలి అంటే హంగులు ఆర్భాటాలు కన్నా భక్తి ముఖ్యమండి. భక్తితో ఒక పువ్వు సమర్పించి ఒక దీపం పెట్టినా కూడా ఆ స్వామి అనుగ్రహం అయితే పొందుతాము. ఎవరైతే చేయాలనుకుంటున్నారో ఒక్కసారి ఈ వీడియో చూడండి, మీకున్న డౌట్స్ అన్నీ కూడా క్లియర్ అయిపోతాయి. ఓం నమో వెంకటేశాయ.